ప్రియ శ్రోతలకు నమస్కారం.
ఇప్పుడు నేను చదివి వినిపించబోయే కథ ఖలీఫాల సొత్తు. ఈ కథ రచించిన వారు శ్రీ సి మాధవరావు గారు. ఇంకా కథలోకి వెళ్దాం. ఖలీఫా హారూన్ ఆల్ రషీద్ మనవడికి మనవడైన ఆల్ ముతసిద్ బిల్లా అనే ఆయన ఆరవ ఖలీఫాగా బాగ్దాద్ నగరాన్ని పరిపాలించిన కాలంలో ఒక సంఘటన జరిగింది. ఒకనాడు ఖలీఫా తన ఆంతరింగికుడైన హమ్దూన్తో సహా మారువేషంలో నగరమంతా తిరుగుతూ ఒక పాలరాతి ఆసనంపై కూర్చుని విశ్రాంతి తీసుకుంటూ ఉండగా ఆయనకెదురుగా ఒక తోట, తోట మధ్య కనపడి కనపడకుండా ఉన్న ఒక అందమైన భవనము కనిపించాయి. ఖలీఫా బుద్ధి నిశితమైనది. అందుచేత ఆయన ఆ ఇల్లు గలవాడి అభిరుచులు, బుద్ధి దొడ్డవి అని గ్రహించాడు. అంతలోనే ఆ ఇంటికి చెందిన ఇద్దరు నౌకరు కుర్రాళ్లు తమలో తాము అనుకుంటున్న మాటలు ఖలీఫా చెవిన పడ్డాయి. ఇవాళ అయ్యగారికి అన్నం సయించదు, ఆయన పంక్తిన భోజనం చెయ్యటానికి ఒక్క అతిథి అయినా రాలేదు అని ఒక కుర్రాడన్నాడు. ఎవరైనా తోట చూడటానికి వచ్చినా ఎంతో బాగుండును అని రెండోవాడన్నాడు. ఈ మాటలు విని ఖలీఫా తన అనుచరుడితో, విన్నావా హమ్దూన్, అస్తమానం అతిథుల కోసం అలమటించే ఈ పెద్ద మనిషి చాలా విచిత్రమైన వ్యక్తి కాదు అన్నాడు. అటువంటి మనిషి పరిచయం తప్పక సంపాదించదగినదే అన్నాడు హమ్దూన్. అతను ఖలీఫా అనుమతితో ఆ కుర్రాళ్లని సమీపించి, ఇద్దరు దూరదేశపు వర్తకులు దర్శనానికి వచ్చారని మీ యజమానితో చెప్పండి అన్నాడు. కుర్రాళ్లు పరమానందంతో పరిగెత్తిపోయారు. కొద్దిసేపటికల్లా ఆ ఇల్లు గలవాడు వచ్చి మారువేషాలలో ఉన్న ఖలీఫాకు ఆయన ఆంతరింగికుడికి స్వాగతం తెలిపి లోపలికి తీసుకుపోయాడు. వారికి చక్కని భోజనము, మేలైన పానీయాలు లభించాయి. ఈ ఆతిథ్యంతో హమ్దూన్ పరవశుడై పాటలు పాడాడు. కానీ ఖలీఫా మొహంలో చిరునవ్వు చిందటానికి మారుగా తీవ్రమైన కోపం కనిపించనారంభించింది. ఆయన ఇంటి యజమానిని, ఎవరువోయ్ నీవు అని కఠినంగా కోపంగా ప్రశ్నించాడు. నన్ను Abu al Hasan Ali ibn Ahmad అంటారు అన్నాడు గృహస్థు. నేనెవరో నీకు తెలుసా అని ఖలీఫా అహ్మద్ను అడిగాడు. క్షమించాలి, నాకు తమ పరిచయ భాగ్యం లేదు అన్నాడు అహ్మద్. అంతలోనే హమ్దూన్ కలగచేసుకుని ఖలీఫాను అతనికి ఎరుకపరిచాడు. అహ్మద్ ఖలీఫా కాళ్లపై పడి, నేను నేరక ఏ అపచారమైనా చేసి ఉంటే ప్రభువులు మన్నించాలి. నా ఆతిథ్యంలో అమర్యాద కానీ అశ్రద్ధ కానీ కనపరిచానేమో అన్నాడు. అలాంటిదేమీ లేదు, నీ ఆతిథ్యం రాజోచితంగా ఉన్నది, అందులో ఏ వంకా లేదు అన్నాడు ఖలీఫా. అయితే ఈ దాసుడి వల్ల జరిగిన అపచారమేమిటో చెప్పండి అన్నాడు అహ్మద్. నీ ఇంటగల వస్తువుల మీద, నీ బట్టల మీద మా తాతగారైన ఖలీఫా అలా అల్లా చిహ్నాలున్నాయి. ఇది ఎలా సాధ్యమయ్యింది? మా పూర్వీకుల ఆస్తి కొల్లగొట్ట సాహసించావా? సంజాయిషీ చెప్పలేకపోతే నీ ప్రాణం దక్కదు సుమా అన్నాడు ఖలీఫా. ఈ మాటలకు అహ్మద్ చిరునవ్వు నవ్వాడు. అతని మనసు స్థిమితపడింది. నా కథ చెబుతాను, ఆలకించండి అంటూ అతను చెప్పనారంభించాడు. గొప్ప వంశంలో పుట్టినవాడు కానప్పటికీ మా తండ్రిగారు ఆయన కాలంలో బాగ్దాదులోని వర్తకులందరిలోకి గొప్ప ధనికుడు, గౌరవం పొందినవాడు. ఆయనకు నగరం అన్ని మూలలా దుకాణాలుండేవి. ఆయన ఆస్తికి నేను వారసుణ్ణి అయ్యాక ఏ లోటు లేకుండా సుఖంగా జీవిస్తూ నేను ఆనందం పొందుతూ నా ఆప్తమిత్రులకు ఆనందం చేకూర్చుతూ ఒడిదుడుకులు లేక ప్రశాంతంగా కాలం వెళ్ళబుచ్చసాగాను. ఇలా ఉండగా ఒకనాడు నేను ఒక దుకాణం ముందు కూర్చుని ఉన్న సమయంలో ఒక చక్కని ఆడపిల్ల దుకాణం బయట నిలబడి Abu al Hasan ibn Ahmad దుకాణం ఇదేనా అని అడిగింది. అప్పుడే యవనంలోకి అడుగు పెడుతున్న ఆ పిల్లను చూస్తూనే నాకు ప్రేమ పుట్టుకొచ్చింది. నేనే అహ్మదునని, అది నా దుకాణమేనని నేను చెప్పిన మీదట ఆమె లోపలికి వచ్చి కూర్చుని, నాకు 300 దీనారాలు కావాలి, మీ గుమాస్తాను ఎంచి ఇవ్వమనండి అని ఆజ్ఞాపించింది. నా ఆజ్ఞ ప్రకారం నా షరాబు ఆమెకు డబ్బిచ్చాడు. ఆ డబ్బు తీసుకుని వెళ్ళి వస్తానని కూడా చెప్పకుండా ఆమె ఠీవీగా తన దారిన వెళ్ళిపోయింది. ఈ మొత్తం ఏ పేర ఖాతా రాయమన్నారు అని షరాబు నన్ను అడిగాడు. నాకు మటుకేం తెలుసు, ఖాతా పుస్తకాలలో అప్సరసల పేర్లుంటాయా అని ఎదురు అడిగాను. మా షరాబు అంతటితో పోనివ్వక ఆమె వెనకాల పరిగెత్తి వెళ్ళి ఆమె పేరు అడిగి ఆమె చేత మొహం పగిలేటట్టు కొట్టించుకుని బిక్కమొహంతో తిరిగి వచ్చాడు. ఆ రోజల్లా ఆమెనే తలుచుకుంటూ గడిపాను. మర్నాడు ఆమె ఏమీ జరగనట్టు నవ్వుతూ మళ్ళీ మా దుకాణానికి వచ్చి నన్ను చూస్తూనే, నిన్న మీకు మంచి టోకరా ఇచ్చాననుకున్నారు కాదు అన్నది. అల్లా సాక్షిగా నేను అలా అనుకోలేదు. నీ సొత్తే నువ్వు తీసుకుపోయావు, ఈ దుకాణం నీది, నేను కూడా నీ సొత్తే అన్నాను. అలా అయితే నాకు 500 దీనారాలు కావాలి అన్నదామె. ఆమెకు కోరిన ధనం ఇచ్చాను. దాన్ని తీసుకుని ఆమె మాటా పలుకు లేకుండా వెళ్ళిపోయింది. ఆ తరువాత రోజు ఆమె దుకాణానికి వచ్చి వెలగల రత్నాలు పరిచి ఉన్న ముఖమల్ గుడ్డకేసి వేలు చూపించింది. రత్నాలతో సహా ఆ ముఖమల్ ఆమెకిచ్చేశాను. ఇలా 3 రోజులు జరిగాక ఇక నాకు చేతులు కట్టుకు కూర్చోవటం భావ్యం కాదనిపించింది.
మా షరాబులాగా ఆమె చేత ముఖం పగలగొట్టించుకోవటానికి కూడా నేను సిద్ధమయ్యాను. అందుచేత ఈసారి నేను ఆమె వెనుకనే బయలుదేరాను. త్వరలోనే ఆమె టైగ్రిస్ నదిని చేరి ఒక చిన్న తెప్పలో నది దాటి మీ తాతగారి భవనం ప్రవేశించింది. ఆమెను సాధించడం ఎంత దుర్లభమో నాకు అర్థమయ్యింది. నేను ఇంటికి వెళ్ళి మా అమ్మతో నేను ఒక పిల్లను మనస్ఫూర్తిగా ప్రేమించానని, ఆమె ఖలీఫా గారి దివాణానికి చెందినదని, అయినా ఆమెను పెళ్లాడటానికి సాయశక్తులా ప్రయత్నించబోతున్నానని చెప్పాను. సుఖాన ఉన్న ప్రాణాన్ని నిష్కారణంగా ఎందుకు కష్టపెట్టుకుంటావు? ఆ అమ్మాయి ప్రసక్తి మానుకో అన్నది మా అమ్మ. అమ్మ, రాసిపెట్టి ఉన్నది జరగకుండా ఉంటుందా? అన్నింటికీ అల్లా ఉన్నాడు అన్నాను. మర్నాడు ఉదయం నేను మా నగల దుకాణంలో ఉండగా నా పచారీ వ్యాపారం చూసే ముసలాయన వచ్చాడు. మా తండ్రికి ఆయన అంటే ఎంతో గురి. ఆయన నన్ను చూడగానే జబ్బుపడ్డాననుకున్నాడు. ప్రేమ తప్ప మరొక రోగమేమీ లేదని ఆయనతో జరిగినదంతా చెప్పాను. ఆయన అంతా విని, పెద్ద చిక్కే, అయినా ఖలీఫా దివాణంలో నాకు తెలిసిన దర్జీ ఉన్నాడు. అతడు దివాణం నౌకర్లకు బట్టలు కుట్టుతాడు. అతన్ని నీకు పరిచయం చేస్తాను. అతనికి ఏదైనా పని కల్పించి దండిగా డబ్బిస్తే నీకు ఏదో విధంగా సహాయపడవచ్చు అన్నాడు. ఆయన నన్ను రాజప్రాంగణంలో దర్జీ ఉండే ఇంటికి తీసుకుపోయాడు. నేను పని పెట్టుకుని నా అంగీ జేబు చించుకుని కుట్టమని దర్జీకిచ్చాను. అతను కుట్టు తెలియకుండా కుట్టేశాడు. నేను అతని చేతిలో 10 బంగారు దీనారాలు ఉంచాను.
దర్జీ నాకేసి వింతగా చూసి, బాబూ, మీ ప్రవర్తన వింతగా ఉందే, మీరు కానీ ప్రేమపాశంలో చిక్కుకోలేదు కదా అన్నాడు. దివాణంలో ఉండే ఒకానొక పిల్ల నా మనస్సు దొంగిలించిందని, ఆమె పేరు కూడా నాకు తెలియదని చెప్పి ఆమెను వర్ణించాను. అంతా విని దర్జీ, మీరు చెప్పే పిల్ల తప్పక మోతీ అయి ఉంటుంది, ఖలీఫా గారు ఆమె చేత పాటలు పాడిస్తూ ఉంటారు అన్నాడు. అంతలోనే దర్జీ దుకాణం కేసి ఒక నౌకరు కుర్రాడు వస్తూ కనిపించాడు. ఆ వచ్చేవాడు మోతీ నౌకరేనని దర్జీ చెప్పాడు. కుర్రాడు లోపలికొచ్చి గోడలకు తగిలించి ఉండే ఉడుపులలో ఒక చొక్కా చూసి దాని ధర ఎంత అని దర్జీని అడిగాడు. నేను ఆ చొక్కా తీసి వాడి చేతికిచ్చి, తీసుకో, దీని ధర అదివరకే దర్జీకి ముట్టింది అన్నాను. ఆ కుర్రవాడు నాకేసి చూసి కొంటెగా నవ్వి చెయ్యి పట్టుకుని నన్ను ఎడంగా తీసుకుపోయి, మీరు Abu al Hasan ibn Ahmad కారా అన్నాడు. అరే, నీకెలా తెలిసింది అన్నాను. తెలియకుండా ఎలా ఉంటుంది, రోజుకు 50 సార్లైనా మా దొరసాని మీ పేరు అనుకుంటుంది కదా. ఆమెకు మీ మీద ఉండే ప్రేమలో మీకు ఆమె మీద సగం ఉన్నప్పటికీ మిమ్మల్ని ఏదో విధంగా ఆమె ఉన్న చోటకి చేర్చగలను అన్నాడు కుర్రాడు నవ్వుతూ. నేను మోతీ కోసం ప్రాణాలివ్వటానికైనా సిద్ధంగా ఉన్నానని తెలిసినాక వాడు నన్ను అక్కడే ఉండమని వెళ్ళిపోయి కొద్దిసేపట్లో ఒక సంచితో తిరిగి వచ్చాడు. ఆ సంచిలో ఖలీఫా పేరు గల పచ్చడపు తొడుగు ఉన్నది. ప్రతి రాత్రి ఖలీఫా అలాంటి ఉడుపు ధరించి అంతఃపురానికి వెళతాడట. ఆయన అభిమాన స్త్రీల గదులు ప్రత్యేకంగా ఒక వరుసలో ఉంటాయట. గదుల మధ్యగా నడిచేటప్పుడు ఆయన ప్రతి వాకిలి వద్ద ప్రత్యేకంగా ఉంచే గిన్నెలలో గురుగింజంత కస్తూరి ఉంచుతాడట. కుర్రాడు నాకు వివరాలన్నీ చెప్పి, అదే నడవ వెంబడి పోతూ ఉంటే నీకు నీలపు చలవరాతితో కట్టిన మండిగం గల ద్వారం కనిపిస్తుంది. ఆ వాకిలి తలుపు తెరుచుకుని లోపలికి వెళితే మా దొరసాని గారు కనిపిస్తుంది అని చెప్పాడు. నేను ఎన్నడూ ఇలాంటి తెగువమారి పనులు చేసినవాణ్ణి కాను. అయినా ఇంత దూరం వచ్చాక ముందుకు పోక తప్పదు. అందుచేత నేను ఖలీఫా ఉడుపులు ధరించి కస్తూరి డబ్బీ చేతపట్టి రాజభవనపు నడవల వెంబడి రోజూ తిరిగేవాడిలాగానే నడుచుకుంటూ ఖలీఫా అభిమాన స్త్రీలుండే నడవ ప్రవేశించి ఒక్కొక్క ద్వారబంధానికి గల గిన్నెలలో కస్తూరి ఉంచుతూ ముందుకు పోసాగాను. ఇలా పోతూ నేను నీలపు చలవరాతి మండిగం గల ద్వారం చేరి తలుపు తెరవబోతూ ఉండగా నా వెనక మనుషుల అలికిడి అయ్యింది. తిరిగి చూసేసరికి బోలెడన్ని దివిటీలు కనిపించాయి. ఖలీఫాయే వస్తున్నారు. నా పై ప్రాణాలు పైనే పోయాయి. నేను వెనక్కి పోవటానికి లేదు. అందుచేత ముందుకే పరిగెత్తాను. ఎంత దూరం పరిగెత్తుతాను, ఎక్కడికని పోతాను? ఎక్కడైనా దాక్కుందామనే ఉద్దేశంతో కనిపించిన తలుపు ఒకటి తోసి గబగబా లోపల జొరబడ్డాను. నన్ను చూడగానే లోపల ఉన్న స్త్రీ భయంతో లేచి నిలబడి ముఖానికి మేలుముసుగు అడ్డు వేసుకున్నది. ఆమె ఒక్క కేక పెడితే నాకు ఆయువు మూడుతుంది. నాకు శిరచ్ఛేదమో కొరతో తప్పదు. ఆ కుర్రవెధవను నమ్మి ఈ ఊబిలో దిగినందుకు నన్ను నేనే తిట్టుకుంటూ ఆ స్త్రీకేసి వెర్రిగా చూడసాగాను. ఇంతలోనే మేలి ముసుగు వెనక నుంచి వింత మాటలు వినపడ్డాయి. అబూ అల్ హసన్ గారా, స్వాగతం. నా చెల్లెలికి మీరంటే ప్రాణం. అది మీకు గట్టి పరీక్ష పెట్టింది. పరీక్షలో మీరు నెగ్గారు. అదృష్టదేవత మిమ్మల్ని నా గదికి పంపింది. కానీ ఇంకే గదిలోకి అడుగుపెట్టినా మీ ప్రాణానికి ముప్పు వచ్చి ఉండేది. మీరేమీ భయపడకండి, నేను మీకు సహాయం చేస్తాను. కానీ ముందు నాకు ఒక విషయం చెప్పండి.
మోతీని ఏం చేద్దామని మీ ఉద్దేశం అన్నది ఆ స్త్రీ. అమ్మ, ప్రమాణపూర్తిగా నాకు మీ చెల్లెలి పట్ల ఎలాంటి దుర్భావమూ లేదు. ఆమెను ఒకసారి చూస్తే చాలు, నేను ధన్యుణ్ణి అవుతాను అన్నాను. ఆమె చప్పట్లు తెరిచి నౌకరు కుర్రాన్ని పిలిచి, ఒరే, మా చెల్లెలు మోతీ గదికి వెళ్ళి నేను రమ్మంటున్నానని చెప్పి పిలుచుకురా అన్నది. మోతీ వచ్చింది. నన్ను చూడగానే ఏమాత్రమూ బిడియం లేకుండా చేతులు చాచి నా దగ్గరకు పరిగెత్తుకు వచ్చింది. అదే సమయంలో బయట అలికిడి అయ్యింది. అక్కా చెల్లెళ్ళు నన్ను ఒక పెద్ద పెట్టెలో పెట్టి తాళం వేశారు. కొద్ది క్షణాలకల్లా ఖలీఫా ఆ గదిలోకే వచ్చారు. ఆయన వాళ్ళిద్దరినీ చూసి, ఓహో, అక్క చెల్లెళ్ళు ఒకచోటే ఉన్నారా? మోతీ, 2 రోజులుగా ఎక్కడ మాయమయ్యావు? నీ పాట విని ఎంతో కాలమైనట్టున్నది. ఏది ఒక్క మంచి పాట పాడు అన్నారు. మోతీ అసలే ఆనంద పారవస్యంలో ఉన్నదేమో దివ్యంగా పాడింది. ఖలీఫా పరమానందం చెంది, నీ కంఠంలో ఎంత మాధుర్యం ఉన్నది మోతీ, నా అర్ధరాజ్యమైనప్పటికీ ఇస్తాను, ఏం కావాలో కోరుకో అన్నారు. ప్రభువువారు నన్ను మా అక్కను ఇలా దయగా చూస్తే చాలు, ఇంకేమీ అక్కర్లేదు అన్నది మోతీ. నేను ఇచ్చేది నీవు పుచ్చుకునేది ఏదో ఒకటి అడుగు అన్నారు ఖలీఫా ఎంతో ఆప్యాయంగా. అలా అయితే నా బానిసత్వం తొలగించండి, ఈ గదిలో ఉండే సామాగ్రి యావత్తూ నాకు ఇప్పించండి అన్నది మోతీ. ఇచ్చేశాను అన్నారు ఖలీఫా. తరువాత ఆయన వెళ్ళిపోయారు. మోతీ నౌకర్లను పిలిచి గదిలో ఉండే సామానంతా తీయించి నేనున్న పెట్టెతో సహా సమస్తము మా ఇంటికి చేర్చింది. ఇంకా చెప్పవలసిందేముంది, ఆ రోజే నేను మోతీని శాస్త్రోక్తంగా పెళ్లాడాను. ఈ విధంగా మీ తాతగారి సామాగ్రి, దుస్తులు నాకు లభించాయి. ఇందులో నేను ఒక ముక్క దాచలేదు, ఒక ముక్క కల్పించలేదు. అహ్మద్ చెప్పిన ఈ కథ విని ఖలీఫా ఆల్ ముతసిద్ బిల్లా పరమానందం చెందాడు. ఆయన అహ్మద్కు పన్నులన్నీ రద్దు చేయించి తన ఆంతరంగికుల్లో ఒకడుగా నియమించి ఆదరించాడు. కథ సమాప్తం. ఈ కథ కనుక మీకు నచ్చినట్లయితే మీరు నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి, లైక్ చేసి, షేర్ చేయండి. అలాగే బెల్ బటన్ ప్రెస్ చేసినట్లయితే కనుక నా కొత్త వీడియోలు అప్లోడ్ చేసినప్పుడు మీకు నోటిఫికేషన్ వస్తుంది. మళ్ళీ మరొక చక్కటి కథతోటి కలుసుకుందాము. నమస్కారం.